నడువు నిత్యం ఒక గంటైనా ఒక గంటైనా ఒక గంటైనా ఆ నడకలోనే ఉంది ఆరోగ్యం తెలుసుకో ఇకనైనా. బీపీ ఉండదు, షుగరు ఉండదు, కొవ్వు కరుగుద్ది, బరువు తగ్గుద్ది. నడువు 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 నిత్యం ఒక గంట.
జై శ్రీరామ్. ఇంకా సంజీవ్ లేవలేదా?
రండి రండి రండి. సంజీవ్ భాయ్ ఏడి?
సంజీవ్ లేవలే, ఇంకా రాలే, తీసుకొద్దాం పారి.
రాలే? ఒకసారి లేద్దాం పారి, సంజీవ్ లేద్దాం పారి.
ఏ పని సంజయ్ తీసుకుందా రండి, పదండి.
సంజీబాయ్ ఇంకా రాలే, సంజీబాయిని తీసుకొని రావాలి ఇంటికి పోయి.
రండి రండి, పదండి.
పా.
జై శ్రీరామ్. రండి సంజయ్ గారు పోదాం రండి.
ఓ సంజీవాలా ఏమో రాదు. సంజీవనా
అది పడతా.
మంచి టైంలో పోయినా
సంజీవ్ సంజీవ్ తొందర లేపుదాం పారి, పడుకొని ఉంటాడు కావచ్చు ఇప్పటి వరకు.
అన్నం లేపి వాకింగ్ పోవాలి మనం.
ఇదేనా సంజీవ్ గారు ఇల్లు?
సంజీవ్ అనేది ఇల్లు ఇదే.
సంజీవ్ భాయ్, సంజీవ్ భాయ్,
సంజీవ్
ఏ మెట్లెక్కాలి, పైకి
సంజీవ్
లే లే
పోవాలి.
భాయ్
ఓ సంజీవనా,
లే అన్న, లే వాకింగ్ పోవాలి లే అన్న.
లేపుదాం పారి.
ఐదున్నర అయింది, సంజీవ్ ఇంకా లేవలేదా?
మెట్లెక్కి పైకి పోవాలి.
ఐదున్నర అవుతుంది కాదన్న, నువ్వేమొస్తావో ఏం రావో.
వాకింగ్ రావా? ఐదున్నర అయింది, ఇంకా సంజీవ్ లేవలేదు.
సంజీవ్ అన్నా, సంజీవ్ భాయ్
కిషన్ జీ, సంజీవ్ లేవు.
లేపుదాం పారి. డోర్ కొట్టరి. సంజీవ్ భాయ్, సంజీవ్ భాయ్
ఏంది యోగా గురువే రాకపోతే ఎట్లనే శిష్యులంతా ఎటు పోవాలి?
సంజయ్,
సంజీవ్ ఐదున్నర అయిందిరా.
దాదా వాకింగ్ వాళ్ళు.
అందరు వచ్చారు, ఉమాశంకర్ వచ్చాడు, కిషన్ జీ, గురూజీ అందరు వచ్చారు.
లేవలేదు అమ్మ ఇంకా సంజీవ్.
లే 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 వస్తాను వస్తాను.
సంజీవ్
ఏ సంజయ్ దా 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 పోదాం దా.
సంజీవ్ లే లే వాకింగ్ పోవాలి. బట్టలు వేసుకుంటా లేదా?
ఏమైంది సంజీవ్, ఐదున్నర అయింది ఇంకా రాలేదు.
అరే ఏమైంది వాకింగ్ పోవాలి?
అందరు వచ్చేసినారా?
జై
జై
జై శ్రీరామ్, జై
శ్రీరామ్.
శ్రీరామ్ జై
శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
పొద్దున వచ్చిర్రు వాకింగ్ వాకింగ్
ఆ, వాకింగ్ వెళ్ళాలి కదా, ఐదున్నర అవుతుంది ఎట్లా? ఓ ఉమాశంకర్ అందరు ఇంటి ఇంటికి అందరిని లేపుకొని వచ్చాడు, గురూజీ కూడా వచ్చాడు.
డ్రెస్ వేసుకోపో.
మనం ఆరు
ఆ, వచ్చినాం చూడు.
అందరు కలిసి వచ్చినాం.
పద తొందర పద తొందర డ్రెస్ వేసుకొని రా,
సరే పో పో,
తొందర తొందర
ఇప్పటికే లేట్ అయింది.
తొందర లేట్ అయింది పో.
కంపల్సరీ వాకింగ్ యోగా చేయాలి కదా. పదండి మనం కింద ఉందాం.
కింద ఉండు వాటవా? రైట్, వచ్చినప్పుడు
వస్తుంది. అది లేకపోతే జనాలు నూర్చుడు స్టార్ట్ అయ్యింది.
దా.
అందుకని
మంచిగా షూ వేసుకుంటావా?
చెప్పు.
ఇట్లా పడుకుంటే ఎట్లా? ఐదున్నర అవుతుంది, లేవాలి. అందరు ఎవరికి వాళ్ళు అలారం పెట్టుకొని లేస్తే అందరం ఐదున్నరకు గ్రౌండ్లో ఉండాలి మనం.
ఎంత అవుతుంది? ఐదున్నర అవుతుంది ఇప్పుడు.
అలా కాదండి, పడుకునే ముందు ఒక నాలుగు సార్లు ఈ టైంకి లేస్తా అని పడుకుంటే
ఆటోమేటిక్గా లేస్తాం.
కరెక్ట్ చెప్పాడు, అర్థమైంది.
మన బయో గడియారం అనేది
నడువు నిత్యం ఒక గంటైనా ఒక గంటైనా ఒక గంటైనా ఆ నడకలోనే ఉంది ఆరోగ్యం తెలుసుకో ఇకనైనా.
అర్థమైంది చెప్పింది. మొన్న చెప్పలే మీకు, పడుకునే ముందు మనం పడుకునే టైం ఉంది, అక్కడ వరకు లెక్క పెట్టుకోవాలి. మనం పదింటి వరకు పది పదకొండు పది వరకు
బీపీ ఉండదు, షుగరు ఉండదు, కొవ్వు కరుగుద్ది, బరువు తగ్గుద్ది. నడువు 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 నిత్యం ఒక గంటైనా ఒక గంటైనా ఒక గంటైనా ఆ నడకలోనే ఉంది ఆరోగ్యం తెలుసుకో ఇకనైనా.
ఈరోజు మనము ఐదున్నరకు లేచి వాకింగ్ చేయడం ద్వారా శరీరంలోని ప్రతి నా అవయవాలన్నీ ఉత్తేజపడి ఆరోగ్యంగా ఉంటాం. బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది. హార్ట్ అటాక్ కానీ ఎలాంటి అనారోగ్యాలు కానీ రావు.
ఈ ప్రభుత్వాలు ఉచిత పథకాలు అనేవి పెట్టే కన్నా ఈ యొక్క ఓపెన్ జిమ్ కానీ, గ్రౌండ్స్ కానీ, వాకింగ్ ట్రాక్స్ కానీ అనేది అరేంజ్ చేస్తే ఇప్పుడున్నటువంటి యువత కానీ, ఇప్పుడున్నటువంటి మహిళలు కానీ, ఇప్పుడున్నటువంటి అందరూ కూడా ఈ యొక్క మార్నింగ్ లేచి యోగా మరియు ధ్యానం మరియు మెడిటేషన్ అన్నీ చేస్తే మన ఆరోగ్యం అనేది మన చేతిలో ఉంటుంది. కాబట్టి ఉచితంగా దొరికేటువంటి ఈ యొక్క ఆరోగ్యం ఏదైతే ఉందో, స్వచ్ఛమైన గాలి అయితే ఉందో, దాన్ని తీసుకుంటూ మనం ఆరోగ్యంగా అందరం ఉందాం. ప్రభుత్వాలకి ఒకటే ఒకటి ఏంటంటే ముఖ్యంగా ఈ ఓపెన్ జిమ్స్ మరియు వాకింగ్ ట్రాక్స్ అనేది ఎక్కువ డెవలప్ చేయాలని. ఈ ఉచిత పథకాల వల్ల లాభం ఎంత ఉందో తెలియదు కానీ ఆరోగ్యమే మహాభాగ్యం అనే సూత్రాన్ని ప్రజలందరికీ అందించాలనే ఉద్దేశంతో ఓపెన్ జిమ్స్ అనేవి ఎక్కువ ఉండాలి. అదేవిధంగా ట్రాకింగ్ మన వాకింగ్ ట్రాక్స్ అనేది ఎక్కువగా ఉండాలని కోరుకుంటూ అందరం యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం.
ఆరోగ్యంగా జీవిద్దాం,
జై శ్రీ
అందరం యోగా చేద్దాం,
ఆరోగ్యంగా
ఆరోగ్యంగా ఉందాం,
ఉందాం,
జీవిద్దాం,
అందరం యోగా చేద్దాం,
ఆరోగ్యంగా
ఆరోగ్యంగా
ఆరోగ్యంగా ఉందాం,
ఉందాం,
జీవిద్దాం,
అందరం యోగా చేద్దాం.
ఆరోగ్యంగా
ఆరోగ్యంగా
ఆరోగ్యంగా ఉందాం.
ఉందాం.
జీవిద్దాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నడువు నిత్యం ఒక గంటైనా ఒక గంటైనా ఒక గంటైనా ఆ నడకలోనే ఉంది ఆరోగ్యం తెలుసుకో ఇకనైనా.
జై శ్రీరామ్.
బీపీ ఉండదు, షుగరు ఉండదు, కొవ్వు కరుగుద్ది, బరువు తగ్గుద్ది. నడువు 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 నిత్యం ఒక గంటైనా ఒక గంటైనా ఒక గంటైనా ఆ నడకలోనే ఉంది ఆరోగ్యం తెలుసుకో ఇకనైనా. నడువు నిత్యం ఒక గంటైనా ఒక గంటైనా ఒక గంటైనా.
ఆ నడకలోనే ఉంది ఆరోగ్యం తెలుసుకో ఇకనైనా. బీపీ ఉండదు, షుగరు ఉండదు, కొవ్వు కరుగుద్ది, బరువు తగ్గుద్ది. నడువు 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 నిత్యం ఒక గంటైనా, ఒక గంటైనా, ఒక గంటైనా. ఆ నడకలోనే ఉంది ఆరోగ్యం తెలుసుకో ఇకనైనా.
ఇలా ఈ గడ్డకి రాడు. అది ఆన్ చేయలే కదా.
నడువు నిత్యం ఒక గంటైనా, ఒక గంటైనా, ఒక గంటైనా. ఆ నడకలోనే ఉంది ఆరోగ్యం తెలుసుకో ఇకనైనా. బీపీ ఉండదు, షుగరు ఉండదు, కొవ్వు కరుగుద్ది, బరువు తగ్గుద్ది. నడువు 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 నిత్యం ఒక గంటైనా, ఒక గంటైనా, ఒక గంటైనా. ఆ నడకలోనే ఉంది ఆరోగ్యం తెలుసుకో ఇకనైనా.
నైస్, ఒక రౌండ్ కొట్టాను.
నడువు నిత్యం ఒక గంటైనా, ఒక గంటైనా, ఒక గంటైనా. ఆ నడకలోనే ఉంది ఆరోగ్యం తెలుసుకో ఇకనైనా. బీపీ ఉండదు, షుగరు ఉండదు, కొవ్వు కరుగుద్ది, బరువు తగ్గుద్ది. నడువు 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 నిత్యం ఒక గంటైనా, ఒక గంటైనా, ఒక గంటైనా.
కొంచెం స్పీడ్ నడే, స్పీడ్.
ఆ నడకలోనే ఉంది ఆరోగ్యం తెలుసుకో ఇకనైనా.
ఒక ఐదు చుట్లు తిరుగు.
నడువు నిత్యం ఒక గంటైనా, ఒక గంటైనా, ఒక గంటైనా. ఆ నడకలోనే ఉంది ఆరోగ్యం తెలుసుకో ఇకనైనా.
ఒక్క చుట్టూ తిరుగు సార్. అంటే ఏమైనా గ్యాప్ వచ్చినా కూడా సెట్ అవుతుంది.
బీపీ ఉండదు, షుగరు ఉండదు, కొవ్వు కరుగుద్ది, బరువు తగ్గుద్ది. నడువు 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 నిత్యం ఒక గంటైనా, ఒక గంటైనా, ఒక గంటైనా. ఆ నడకలోనే ఉంది ఆరోగ్యం తెలుసుకో ఇకనైనా. నడువు నిత్యం ఒక గంటైనా, ఒక గంటైనా, ఒక గంటైనా. ఆ నడకలోనే ఉంది ఆరోగ్యం తెలుసుకో ఇకనైనా. బీపీ ఉండదు, షుగరు ఉండదు, కొవ్వు కరుగుద్ది, బరువు తగ్గుద్ది. నడువు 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 నిత్యం ఒక గంటైనా, ఒక గంటైనా, ఒక గంటైనా. ఆ నడకలోనే ఉంది ఆరోగ్యం తెలుసుకో ఇకనైనా.
మూడు, నాలుగు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను,
ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. విశ్రాంతి. తాడాసనం మూడవది మరోసారి చేద్దాం. సావధానం. ఒకటి, రెండు, మూడు, నాలుగు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై.
మెడ కూడా పైకి ఉండాలి. ఐదు. ఒకటిలో మోకాలు దగ్గర కాలు పెట్టి బ్యాలెన్స్ ఆపండి. రెండు,
మీ దానికి స్టార్ట్ చేస్తారా?
మూడు, నాలుగు,
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఇంకొక పాదం. ఒకటి, రెండు, మూడు, నాలుగు,
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
పది.
ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. విశ్రాంతి. స్థితి అంటే ఇది, పిడికిలు బిగించడం స్థితి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. మధ్యలోకి రావాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. కొంచెం పైకి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఎడమవైపు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. కుడివైపు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. పైకి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. కొంచెం విశాలంగా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. సమాంతరంగా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. వెనుక. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. కిందికి. ఒకటి. అదే
ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, తొంభై, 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 తొంభై,
అది కలపండి.
ఇరవై,
మంచిగా నవ్వుకోండి, హ్యాపీ.
మళ్ళీ ఒకసారి
ఒక ఆరు సెకండ్లు అలా ఆపి ఆర్గాన్స్ అన్నిటికీ పంపించే ప్రయత్నం చేయండి. యోగా చేద్దాం, యోగా చేద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం. యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం.
యోగా చేద్దాం.